నమస్కారం. ఈరోజు మా కార్యకర్తలతోటి మండల్ కోవూరు కాన్స్టిట్యున్సీ టీడీపీ లీడర్సు, మిగతా లీడర్సు, ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తలు అందరూ అందరము కలిసి దైవ దర్శనం చేసుకోవడం జరిగింది.
అన్నా నువ్వు అడ్డం అడ్డం జరిగి పెడితే సైడ్ కొని పెట్టుకో లోగో.
అమ్మవారిని మమ్మల్ని గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని, మాకు మనస్థైర్యాన్ని ఇవ్వాలని, దేనికి చలించకుండా ఈ ఎన్నికల్లో అడుగు ముందుకేసి విజయం సాధించాలని అమ్మవారిని కోరడం జరిగింది. అందుకే మా నాయకులందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు. అందరూ.
శ్రీ కామాక్షి తాయి మల్లికార్జున స్వామిని దర్శించుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా vemireddy prashanthi reddy గారు మన ముందుకు రాబోతున్నారు. ప్రజా బలంతో పాటు దైవ అనుగ్రహం ఉండాలని చెప్పి ఈ రోజున ఇక్కడ ప్రారంభించి
ఓరే ఓరే ఏమే మనిషి అతనా?
ఇక్కడ నుంచి ప్రచారం మొదలు పెట్టడానికి vemireddy prashanthi reddy గారు మన ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా అమ్మవారు అలానే స్వామివారు అనుగ్రహం అక్కకు ఉండాలి, అలానే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి. వాళ్ళందరూ ఎటువంటి బాధలు ఈ ఐదేళ్ళు పడ్డారో అవన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి అవన్నీ కూడా తొలగేటట్టు చేయాలని చెప్పి దానికి అవసరమైన శక్తి సామర్థ్యాలు, అవసరమైన యుక్తులు అన్ని కూడా అమ్మవారు స్వామివారు కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ కోవూరు నియోజకవర్గ ప్రజలకి, అలానే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఎవరైతే ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే దిశగా మనందరి అడుగులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.